ప్రపంచంలో జరుగుతున్న ప్రతి సంఘటన ప్రభువు రాకడ దగ్గర పడుతుంది అనడానికి నిదర్శనాలు మనకి కనబడుతున్నాయి. ఈ మధ్యన ఒక న్యూస్ వైరల్ అవుతూ ఉంది. సముద్ర గర్భం లోపల మాత్రమే జీవించే ఓ రకమైనటువంటి చేప అది బయటకు వచ్చి ఏమండి ఒడ్డున, మరి ఆ ఒడ్డున ఉన్నప్పుడు ఒక వ్యక్తి తీసి లోపలేస్తుంటే మరలా తిరిగి వచ్చేస్తుందంట. అది సాధారణంగా లోపల మాత్రమే నివసించేది, బయటకు వస్తే చచ్చిపోయేది. అలాంటిది బయటకు వచ్చి నివసిస్తుందంట. ఇట్లాగే కాకుండా చాలా ఇలాంటివి జరుగుతున్నాయి. ఎందుకు ఇలాంటివి జరుగుతున్నాయంటే కొంతమంది అంటున్నారు సముద్ర గర్భంలో ఏదో జరుగుతుంది అని. ఏమండి, కాబట్టి ప్రభువు రాకడ చాలా సమీపంగా ఉంది. మీ భక్తి జీవితాన్ని మీరు జాగ్రత్తగా కాపాడుకోండి. ఒకవేళ మీరు రక్షణ పొందిన వారైతే మీ రక్షణని జాగ్రత్తగా కాపాడుకోండి. మీ భక్తి జీవితాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. ఇవి కడవరి దినములు అన్న సత్యాన్ని మర్చిపోవద్దు. విశ్వాసులు భ్రష్టులైపోయే దినాలు అని మర్చిపోవద్దు. హల్లెలూయా. ఒకప్పుడు ఉన్నటువంటి విశ్వాసం, భక్తి కొంతమంది జీవితంలో ఇప్పుడు మనకి కనబడట్లేదు. చూస్తే ఆశ్చర్యం వేస్తుంది కదా. ఇలాంటి దినాల్లో మనం జీవిస్తున్నాం. ఎంతైనా దేవుని మహాకృప మనకి తోడై ఉండి ఆయన రాకడ కొరకు సిద్ధపరచునుగాక. భక్తిలో, నీతిలో, యథార్థతలో ప్రభువే మనల్ని నిలవబెట్టునుగాక. ప్రభువు రాకడ వరకు మనల్ని ప్రభువే నడిపించునుగాక. మన ఆలోచనలు కాదు కానీ ప్రభువే తన ఆలోచన ఇచ్చి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.